జాతీయ జెండా ఈ దేశ ప్రజలకు ఎంతో అండ, ఉండు గుండెల నిండా. ఎందుకోసం అంటే ఎందుకంటే జాతీయ జెండా మన యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనానికి ప్రపంచానికి చాటి చెప్పినటువంటి గొప్పనైన వ్యక్తి భారత స్వాతంత్ర సమరయోధుడు, ఉపాధ్యాయుడు, అదేవిధంగా బహుభాష కోవిదుడైనటువంటి పింగళి వెంకయ్య రూపొందించిన ఈ జెండా మనం ఉండు గుండెల నిండా ఈ దేశానికి ఎంతో అండ. అందుకోసం మూడు రంగుల జెండా ముచ్చాటైనది ఈ జెండా, మూడు రంగుల జెండా ముచ్చాటైనది ఈ జెండా, మూడు రంగుల జెండా ముచ్చాటైనది ఈ జెండా, మూడు రంగుల జెండా ముచ్చాటైనది ఈ జెండా. ఆంధ్రదేశమున పుట్టిన జెండా, అందరి గుండెల్ల నిలిచిన జెండా, అందరి గుండెల్ల నిలిచిన జెండా, అందరి గుండెల్ల నిలిచిన జెండా. ఈ దేశ వాసులకు ఉండును గుండెల నిండా, ప్రపంచవ్యాప్తంగా ఎగిరినది మన జెండా. మూడు రంగుల జెండా ముచ్చాటైనది ఈ జెండా, మూడు రంగుల జెండా ముచ్చాటైనది ఈ జెండా. పింగళి వెంకయ్య రూపొందించిన మూడు రంగుల జెండా, పింగళి వెంకయ్య రూపొందించిన మూడు రంగుల జెండా. పేద ధనిక తేడా చూపనిది జెండా, పేద ధనిక తేడా చూపనిది జెండా. కులమత వర్గం భేదంలే, కులమత వర్గం తేడా చూపనిది జెండా, కులమత వర్గం తేడా చూపనిది జెండా. దేశ ఐక్యత చాటింది, దేశ ఐక్యతను చాటింది, చంద్రమండలంలో ఎగిరింది మూడు రంగుల జెండా ముచ్చాటైనది జెండా, మూడు రంగుల జెండా ముచ్చాటైనది జెండా. కాషాయ రంగుల్లో త్యాగాన్ని చూపిన జెండా, కాషాయ రంగులతో త్యాగాన్ని చూపిన జెండా. తెలుపు రంగుతో తెలుపు రంగుతో ఈ జెండా శాంతిని వంచింది జెండా, తెలుపు రంగుతో ఈ జెండా శాంతిని వంచింది జెండా. ఆకుపచ్చతో ఈ జెండా సౌఖ్యం పెంచింది జెండా, ఆకుపచ్చ రంగుతో సౌఖ్యం పెంచింది జెండా. ఆకాశము అంచుల దాకా, ఆకాశము అంచుల దాకా ఎగిరింది ఈ జెండా. మూడు రంగుల జెండా ముచ్చాటైనది ఈ జెండా, మూడు రంగుల జెండా ముచ్చాటైనది ఈ జెండా. రెండు ఇష్టు మూడు, రెండు ఇష్టు మూడు భాగంతో ఉండును జెండా, రెండు ఇష్టు మూడు భాగంతో ఉండును జెండా. అశోక చక్రం మధ్యన ఉండి అబ్బురపరిచిన ఈ జెండా, అశోక చక్రం మధ్యన ఉండి అబ్బురపరిచిన ఈ జెండా. నాలుగు ఇరవై నాలుగు ఆకులు నీలి రంగులో ఉండు జెండా, ఇరవై నాలుగు ఆకులు నీలి రంగులో ఉండు జెండా. నింగిల వ్యాపించి నింగిల వ్యాపించి రెపరెపలాడిన త్రివర్ణ జెండా, మూడు రంగుల జెండా ముచ్చాటైనది ఈ జెండా, మూడు రంగుల ఈ జెండా ముచ్చాటైనది ఈ జెండా. వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల స్వాతంత్ర సమరయులు వెన్నెలో వెన్నెల జాతీయ స్వాతంత్ర సమరయులు వెన్నెలో వెన్నెల స్వాతంత్ర సమరయులు వెన్నెలో వెన్నెల పింగళి వెంకయ్య వెన్నెలో వెన్నెల జెండా రూపకర్త వెన్నెలో వెన్నెల జెండా రూపకర్త వెన్నెలో వెన్నెల జాతీయ జాతీయ పటం బుక్ వెన్నెలో వెన్నెల రాసిండు వెంకయ్య వెన్నెలో వెన్నెల జనం గుండెల నిలిచిండు వెన్నెల పింగళి వెంకయ్య వెన్నెల రావణ సందనాలు వెన్నెల పింగళికి వందనాలు వెన్నెల రావణ సందనాలు వెన్నెల పింగళికి వందనాలు వెన్నెల. ఆంధ్రదేశమున వెన్నెలో వెన్నెల మచిలీపట్నం వెన్నెలో వెన్నెల మువ్వా మండలం వెన్నెలో వెన్నెల భట్ల పెనుమర్రులో వెన్నెలో వెన్నెల హనుమంతరాయునికి వెన్నెలో వెన్నెల వెంకటరత్నమ్మ వెన్నెలో వెన్నెల పుట్టిన కుమారుడు వెన్నెలో వెన్నెల పుట్టిన కుమారుడు వెన్నెల పింగళి వెంకయ్య వెన్నెల రావణ సందనాలు వెన్నెల పింగళికి వందనాలు వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంకయ్య వందనాలు వెన్నెల. పెద్ద కళ్ళ పల్లెల్లో వెన్నెలో వెన్నెల చదువుని చదివిండు వెన్నెలో వెన్నెల మచిలీపట్నాన వెన్నెలో వెన్నెల పెద్ద పెద్ద చదువు చదివి వెన్నెలో వెన్నెల కేంబ్రిడ్జి యూనివర్సిటీలో వెన్నెలో వెన్నెల కేంబ్రిడ్జి యూనివర్సిటీలో వెన్నెలో వెన్నెల పెద్ద పెద్ద చదివి పెద్ద పెద్ద చదువులు చదివే వెన్నెల పేరెన్నిక గన్న వ్యక్తి వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంగయ్య వందనాలు వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంగయ్య వందనాలు వెన్నెల. సైన్యంలో చేరిండు వెన్నెలో వెన్నెల సైన్యంలో చేరిండు వెన్నెలో వెన్నెల దేశ సేవ చేసిండు వెన్నెలో వెన్నెల ఇన్స్పెక్టర్ అయ్యిండు వెన్నెలో వెన్నెల ఇన్స్పెక్టర్ అయ్యిండు వెన్నెలో వెన్నెల రైల్వే గార్డ్ అయ్యి వెన్నెలో వెన్నెల ఉద్యోగం చేసిండు వెన్నెలో వెన్నెల. గాంధీ పిలుపుతో నమ్మ వెన్నెల గాంధీ పిలుపుతో నమ్మ వెన్నెల స్వాతంత్ర సమరాన నిలిచిండు వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు వెన్నెల. సంస్కృతం నేర్చిండు వెన్నెలో వెన్నెల, ఉర్దూ భాష నేర్చిండు వెన్నెలో వెన్నెల, ఇంగ్లీషు నేర్చిండు వెన్నెలో వెన్నెల, తమిళ భాష నేర్చిండు వెన్నెలో వెన్నెల, జపాన్ భాష నేర్చిండు వెన్నెలో వెన్నెల, జపాన్ భాష నేర్చిండు వెన్నెల, జపాన్ వెంకటయ్య అయ్యిండు వెన్నెల. రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు వెన్నెల. వందే మాతర ఉద్యమంలో వెన్నెలో వెన్నెల, వందే మాతర ఉద్యమం వెన్నెలో వెన్నెల, ఓమురులు ఉద్యమంలో వెన్నెలో వెన్నెల పోరాటం చేసిండు వెన్నెలో వెన్నెల, జాతీయ జెండనం వెన్నెలో వెన్నెల రూపకల్పన చేసిండు వెన్నెలో వెన్నెల, జాతీయ జెండాను వెన్నెల రూపకల్పన చేసిండు వెన్నెల. రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు వెన్నెల. పత్తి పంటపై అమ్మ వెన్నెలో వెన్నెల పరిశోధన చేసిండు వెన్నెలో వెన్నెల, కంబోడియ పత్తిని వెన్నెలో వెన్నెల కనుగొన్న వ్యక్తి అంట వెన్నెలో వెన్నెల, బ్రిటిషు వారితో వెన్నెలో వెన్నెల అసఖ్యతగా ఉన్నాడు వెన్నెలో వెన్నెల, బ్రిటిషు వారితోన వెన్నెల పతి వెంకయ్యగా పిలుచుకున్నాడెన్నెల. రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు వెన్నెల. జియాలిస్టులోడమ్మ వెన్నెలో వెన్నెల పట్టభద్రుడయ్యిండు వెన్నెలో వెన్నెల, ఆంధ్ర కర్ణాటక వెన్నెలో వెన్నెల తవ్వకాలం చేసిండు వెన్నెలో వెన్నెల, నవరత్నాలానంట వెన్నెలో వెన్నెల వజపు తల్లిని అంట వెన్నెలో వెన్నెల పుస్తకాలు రాసిండు వెన్నెలో వెన్నెల పుస్తకాలు రాసిండు వెన్నెల, డైమాండు వెంకయ్యగా నిలిచిండు వెన్నెల. రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు వెన్నెల రావణ సందనాలు వెన్నెల వెంకయ్యకు వందనాలు వెన్నెల. సోదరులారా, మనకు పింగళి వెంకయ్య గారి జెండా రూపకల్పనలో మహాత్మా గాంధీ ఫస్ట్ సూచన చేసిందంట. ఎందుకంటే మన సార్ ఇంతకుముందు చెప్పినట్లుగా ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై దేశాల రాజ్యాంగాలను అధ్యయనం చేస్తే పింగళి వెంకయ్య గారు ముప్పై దేశాల్లో పర్యటించి ఆ దేశం యొక్క జెండాను పరిశీలన చేసి పరిశోధన చేసి భారతదేశానికి ఏ రకమైన జెండా అయితే అవసరం ఉంటుందో ఆ జెండాను తయారు చేసుకోవాలని తన మనసులో అనుకున్నాడు. అందుకోసమే జెండా గురించి ఒక పుస్తకం కూడా ఆయన రాసుకున్నాడు. దీన్ని తీసుకుపోయి మహాత్మా గాంధీ దగ్గర తన అభిప్రాయం చెప్తే మహాత్మా గాంధీ మంచి పని చేస్తున్నాడు, తప్పనిసరిగా జెండాను రూపొందించాలని ఆయన మనకు మహాత్మా గాంధీ సూచన చేసి అటు సూచన ప్రకారంగా ఆయన జెండాను రూపొందించడానికి అవకాశం ఏర్పడింది. ఫస్ట్ మహాత్మా గాంధీ తెల్ల జెండా పెట్టమన్నాడంట. అయితే ఆ తెల్ల జెండాకు పింగళి వెంకయ్య కాషాయ కలర్ పెట్టుకున్నాడు. ఈ రెండింటితోనూ తయారు చేస్తున్న సందర్భంలో ఈ రెండింటితో తయారు చేసిన సందర్భంలో ఈ రెండే కాదు మూడో రంగు ఆకుపచ్చ పెట్టాలని మళ్ళీ మహాత్మా గాంధీ చెప్పిందంట. అందుకోసము కాషాయపు రంగు పౌరుషానికి నిలయం, అదేవిధంగా తెల్ల కలరు శాంతికి చిహ్నం, ఆకుపచ్చ రంగు ఈ దేశంలో ఉన్నటువంటి రైతుల కోసం పంట పొలాల కోసం రూపొందించినటువంటి జెండా. ఈ మూడు రంగుల జెండా తయారైంది. తర్వాత ఇక్కడ అశోక్ ధర్మచక్రం ఉంది. దీన్ని లాల్సన్ రాజు లాల్సన్ రాజు అనే ఆయన సూచన చేస్తే ఆ ధర్మచక్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది సోదరులారా. అందుకొరకు టూ is to three ప్లేస్లో రెండు is to మూడు ప్రకారంగా మన జాతీయ జెండాను రూపకల్పన చేసిండ్రు. ఈ జాతీయ జెండా మన ఉండు మన గుండెల నిండా ఈ దేశ జెండాను ప్రపంచవ్యాప్తంగా పరిశో ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేసినటువంటి గొప్ప వ్యక్తి పింగళి వెంకయ్య గారి ఆలోచన ప్రకారంగా ఆ జెండాను ఈ దేశం మనందరం కూడా గౌరవిస్తూ ఉన్నాం. ఈ దేశం ఉన్నంత కాలం, ఈ వ్యవస్థ ఉన్నంత కాలం ఈ మూడు రంగుల జెండా ముచ్చటగానే అన్ ఎగురుతా ఉంటా సోదరులారా. అంత గొప్ప జెండాను రూపొందించినటువంటి పింగళి వెంకయ్య ఈ దేశానికి, ఈ ప్రపంచానికి స్ఫూర్తిదాయకాన్ని ఇచ్చినటువంటి మహానుభావుని ఆలోచనలను మనం అందరం కూడా కొనసాగించవలసిందిగా, అందుకే అదేవిధంగా భారతదేశ స్వాతంత్రంలో అమరులైనటువంటి మహనీయుల ఆలోచన విధానాన్ని కూడా మనం కొనసాగించవలసిందిగా, మహనీయుల ఆలోచన విధానం ముందుకు తీసుకుపోతే ఈ సమాజాన్ని నీతివంతమైన, ధర్మవంతమైన సంఘ సంస్కర్తలను మనం పెంచి పెద్ద చేసిన వాళ్ళం అవుతాం. అందుకోసం ఈ సమాజం బాగుండాలంటే సంఘ సంస్కర్తలు ఉండాలి, ఈ సమాజం బాగుండాలంటే అందులో మనం ఉండాలి. మనతో పాటు ఈ సమాజం మార్చడానికి ప్రతి వ్యక్తి, ప్రతి ఒక్క వ్యక్తి కూడా సహకరించి మహనీయుల ఆలోచన విధానం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతని తెలియజేసుకుంటూ కొనసాగిద్దాం పింగళి వెంకయ్య ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం పింగళి వెంకయ్య ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం పింగళి వెంకయ్య ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం స్వాతంత్ర సమరయోధ ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం స్వాతంత్ర సమరయోధ ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భారత్, జై హింద్, జై భీమ్.